Hi everyone, welcome to my channel Divya Kankanti. మీరు ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి కర్రీ చాలా టేస్టీ యమ్మీగా ఉందండి. వన్స్ మీరు కూడా ట్రై ట్రై చేయండి. ఎప్పుడు ఎగ్స్తో ఆమ్లెట్స్ నార్మల్ ఫ్రై కాకుండా ఇలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. అందరికీ తెలిసే ఉంటుంది కూడా ఈ ఫ్రై. ఇక్కడ నేను కడాయిలో ఆయిల్ తీసుకొని ఆనియన్, జీలకర్ర ఆయిల్ ఆనియన్ వేసుకొని ఇవి కొంచెం బాగా మగ్గనివ్వాలి. ఇలా చిన్న చిన్న సన్న స్లైసెస్ లాగా కట్ చేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేస్తే అది కొంచెం మెత్తగా దగ్గరికి అయిపోతుంది. ఇలా కట్ చేసుకొని కర్రీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది ఈ కర్రీ. ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి అండ్ రుచికి సరిపోయేటంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ స్కిప్ అయింది. అండ్ ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది ఈ కర్రీకి. ఇది కొద్దిసేపు లిడ్ క్లోజ్ చేసుకొని ఆనియన్ అంతా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఇక్కడ నెక్స్ట్ ఉల్లిపాయలు వేగిపోయాయండి. అందులో మన రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఇందులో కొద్దిగా కారం పొడి ఎక్కువే పడుతుంది అండ్ టేస్ట్ కూడా కారం ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అండ్ ధనియాల పొడి కూడా యాడ్ చేశాను. ఇది కొంచెం ఆనియన్స్ అనేవి ఆ కారంలో ఉడికేలాగా పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఆనియన్స్ అన్నీ చాలా బాగా ఫ్రై అయిపోయాయి. ఇందులో కొద్దిగా మధ్యలో ఇలా ప్లేస్ చేసుకొని అందులో ఎగ్స్ వేసుకోవాలి. ఆనియన్స్ పైన పైన ఎగ్స్ వేసుకోవద్దండి. ఇక్కడ నేను త్రీ ఎగ్స్ యూజ్ చేస్తున్నాను. ప్యాన్ పైన డైరెక్ట్గా ప్యాన్ పైన ఉండేలాగా వేసుకోవాలి, ఆనియన్స్ పైన వేయొద్దు. అప్పుడే ఈ కర్రీ టేస్ట్ బాగుంటుంది. మొత్తం ఇలా కలిపేయద్దు అనమాట. వాటిని అలా ఆ త్రీ ఎగ్స్ వేసుకున్న తర్వాత వాటిని అలాగే లిడ్ క్లోజ్ చేసి పెట్టేయాలి. కొద్దిసేపు ఒక్క త్రీ టు ఫోర్ మినిట్స్ పెడితే అవి బాగా బాయిల్ అయిపోతాయి. తర్వాత కొద్ది త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉందండి. ఇంకా కొద్దిగా బాయిల్ అవ్వలేదు, నేను మళ్ళీ పెట్టాను వాటిని కొద్దిసేపు. ఇది అందరికీ తెలిసే ఉంటుంది కాబట్టి నా వేలో ఎలా చేస్తున్నానో చెప్తున్నాను అంతే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, చాలా బాగా ఫ్రై అయిపోయి ఎగ్స్ అలాగే ఉండాలి, దాన్ని స్మాష్ చేయొద్దు అనమాట, అంతే. ఈ విధంగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఈజీగా బ్యాచిలర్స్ ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కర్రీ. వన్స్ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. దాన్ని ఇంకా స్మాష్ చే స్మాష్ చేయకుండా అలాగే పెట్టాలండి ఆ కర్రీని. మీరు కూడా ట్రై చేసి కామెంట్, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.